టీడీపీ జనసేన రాజకీయ వేధింపులకు మరో మహిళ బలైంది. ఇప్పటికే వీరి అరాచకాలకు ఎంతో మంది తీవ్ర వేదనకు గురయ్యారు. సోషల్ మీడియాలో వీరి వేధింపులకు తట్టుకోలేక పలువురు ఆత్మహత్య చేసుకున్న ఘటనలున్నాయి. ముఖ్యంగా పేదవాళ్లపై దారుణంగా ట్రోల్స్ చేసి వారిని మానసిక క్షోభకు గురిచేస్తున్నారు. అలా టీడీపీ జనసేన వేధింపులకు geetanjali అనే పేదింటి మహిళ బలవన్మరణానికి పాల్పడింది. అయితే ఆమెను ఎంత దారుణంగా ట్రోల్స్ చేశారో తెలిస్తే కన్నీళ్లాగవు. అసలు వీళ్ళు మనుషులేనా అనే సందేహం రాకమానదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తెనాలి ప్రాంతానికి చెందిన geetanjali అనే ఓ పేదింటి మహిళ తన కుటుంబంతో కలిసి నివాసం ఉంటోంది. ఆమె ఇద్దరు పిల్లలున్నారు. సొంతిల్లు ఉండాలనేది geetanjali కల. ఆ కోరిక ఎన్నో ఏళ్ల నుంచి అలానే ఉంది. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చాక geetanjali కోరిక తీరింది. ఆమెకు సొంత ఇంటి పట్టాను వైసీపీ ప్రభుత్వం అందించింది. ఇదే సమయంలో తనకు జరిగిన మంచి సమాజానికి చెప్పడమే ఆమె చేసిన తప్పులా ఉంది. ఓ సభలో వైసీపీ ప్రభుత్వం కారణంగా తాను పొందిన లబ్ధి గురించి geetanjali వివరించింది. అలానే తన బిడ్డలను అమ్మఒడి, ఇతర సంక్షేమ పథకాల ద్వారా పొందిన లబ్ధి గురించి సభలో మీడియా ముందు తెలిపింది. తనకెంతో లబ్ధి చేకూర్చిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, సీఎం జగన్కి జీవితాంతం రుణపడి ఉంటానని ఆమె తెలిపారు. geetanjali మాట్లాడిన వీడియో రెండు తెలుగు రాష్ట్రాల్లో తెగ వైరల్ అయింది. ఇక ప్రభుత్వాన్ని పొగట్టం గిట్టని టీడీపీ జనసేన శ్రేణులు ఆ మహిళపై కక్ష కట్టారు. ఆమె మాట్లాడిన వీడియోలపై దారుణంగా ట్రోల్స్ చేశారు. టీడీపీ కాలకేయ సైన్యం సోషల్ మీడియా ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఆమె శరీరాన్ని, ఆమె మాటల్ని, ఆమె వ్యక్తిత్వాన్ని కించపరిచారు. తీవ్ర పదజాలంతో బూతులు తిట్టారు. అర్ధరాత్రులు ఫోన్లు చేసి వేధించారు. ఇలా సోషల్ మీడియాలో ఐటీడీపీ శ్రేణులు గీతాంజలిని మానసిక వేధింపులకు గురిచేసింది. వీళ్ల ట్రోల్స్ తట్టుకోలేక రైలు కింద పడి geetanjali బలవన్మరణానికి పాల్పడింది. ఐటీడీపీకి చెందిన సజ్జా అజయ్ అనే వ్యక్తి ఇళ్ల పట్టా పొందిన గీతాంజలిని సోషల్ మీడియాలో వేధింపులకు గురిచేశాడని తెలుస్తోంది. మొత్తంగా టీడీపీ శ్రేణులు ఆన్లైన్ వేధింపులకు ఓ పేదింటి మహిళ ప్రాణాలు పోవడమే కాకుండా ఇద్దరు పిల్లలు తల్లి లేని అనాథలయ్యారు. తాను పొందిన మేలును చెప్పడమే ఆ మహిళ చేసిన తప్ప, తనకు జరిగిన మంచిని సమాజానికి తెలియజేయడం తాను చేసిన నేరమా? తన కుటుంబంతో హాయిగా సాగిపోతున్న geetanjali నిండు ప్రాణాలను బలి తీసుకుంది ఎవరు? ఇలా మహిళలను, స్కూల్ పిల్లలను వేధించే వారిని కఠినంగా శిక్షించాలి. గతంలో బెండపూడి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు చెందిన పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే పసిపిల్లలని చూడకుండా వారిపైన ట్రోల్స్ చేశారు. అంతేకాక మరికొన్ని సందర్భాల్లో కూడా మహిళలపై సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్స్ చేశారు. geetanjali మరణానికి ఇప్పుడు సమాధానం ఎవరు చెప్తారు? టీడీపీ జనసేన నేతలు చెప్తారా అంటూ స్థానికులు ప్రశ్నిస్తున్నారు. geetanjali మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని వారు కోరుతున్నారు. మరి ఈ విషాద ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.